హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగో నేనైతే చాలా బాగున్నానండి. ఇక మంచిగా ఉండి ఇక ఈ బ్లౌజ్ అయితే ఇక Stiching వీడియో పెడుతున్నా చూడండి. దీంట్లో మంచి మంచి టిప్స్ మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తా ఉంటా. అందరూ బ్లౌజులు కుడుతూ ఉంటారు, కొన్ని కొన్ని మిస్టేక్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఆ మిస్టేక్స్ వల్ల ఏమవుతుంటుందంటే సైడ్ జాయింట్స్ వేస్తుంటాం కదా, సైడ్ జాయింట్లు వేసేటప్పుడు స్ట్రేట్ కుట్టు రాదు. చాలామందికి సైడ్ జాయింట్లు వేసేటప్పుడు స్ట్రైట్ కుట్టు రాదు కదా. ఇదిగో ఈ వీడియో కనుక చూసినట్లయితే మీకు సైడ్ జాయింట్లు కరెక్ట్గా స్ట్రైట్గా వేయడం అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఇదిగో చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా ఫ్రంట్ పార్ట్స్ రెడీ చేసి పెట్టుకోండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది, మంచి సబ్జెక్ట్ అర్థమవుతుంది. మామూలుగా బ్లౌజులు కుట్టే వాళ్ళు కొన్ని టిప్స్ తెలియకనే బ్లౌజులు పాడు చేస్తూ ఉంటారు. మీరైతే ఇంకా మంచిగా వీడియో చూసుకుంటా అట్లా కొన్ని టిప్స్ నేర్చుకుంటా కుట్టిరనుకోండి, మీరు పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు అన్నట్టు. ఇంకా చూడండి, ఇక ఇట్లా ఫ్రంట్ పార్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లు ప్రిపేర్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ హ్యాండ్స్. ఇదిగో చూడండి, నేనైతే హ్యాండ్స్ ప్రిపేర్ చేస్తున్నా. ఈ విధంగా hand part lining piece main piece తీసుకోవాలి. తీసుకొని ఏం చేస్తారంటే ఇక లైనింగ్ పీస్కి పేలికలు పడుతున్నాయండి. అంటే చంక రౌండ్కి ఖర్చు అనేది కొంచెం తక్కువ అవుతుంది, పేలికలు వేసుకోవాలి. అవి కూడా ఇంకా అవి ఎంత సరిపోతాయో అంత వేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఇంకా చాలా వీడియోస్ చేయాలి అంటే మీ సపోర్ట్ ఉంటేనే నేను చేయగలుగుతా. మీరు చూస్తున్నారు, ఇంట్రెస్టింగ్ ఉన్నారు అని అనుకున్నప్పుడు ఇంకా నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టగలుగుతానండి. మంచి సబ్జెక్ట్ ఉన్నప్పటికి కూడా ఇంకా మీరు చూసి నేర్చుకుంటుంటే ఇంకా నాకు చాలా విషయాలు చెప్పాలి అన్న ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుంటుంది. ఇదిగో హ్యాండ్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతకుముందు ఇట్లా మలిచి కుట్టేది కదా, ఇంకా ఆ విధంగా ఎవరం కుట్టట్లేము ఇప్పుడు. ఈ విధంగా మలిచి కుట్టు వేసుకోవాలి. పెద్ద కుట్టు వేసుకొని అక్కడ చేతి పని చేసుకొని ఆ కుట్టు ఇప్పేసుకోవాలన్నట్టు. ఖచ్చితంగా ప్రతి బ్లౌజ్కి మీరు ఏం చేస్తారంటే అనిగే కుట్టు వేసుకోండి. అంటే మెయిన్ పీసు లైనింగ్ పీసు కలిపి ఇగో ఈ విధంగా కుట్టు వేయడము మీరు అలవాటు చేసుకోండి. ఇంకా ఖచ్చితంగా ఇట్లా వేసుకుంటే ఏంటంటే అస్సలు ముడతలు రాదు. మెయిన్ ఏంటంటే ముడతలు రాకుండా బ్లౌజ్ ఉండాలి. హ్యాండ్ చూసినా కూడా అసలు నేను కుట్టిన బ్లౌజులు అయితే కొంచెం కూడా ముడత అనిపించదండి. ఎవరు కుట్టినా నాకు కుట్టుకున్నా కూడా. ఇంకా మీరు చూస్తున్నట్లయితే అసలు ముడత లేకుండా కుట్టాలి అంటే ఈ విధంగా మంచిగా నీట్గా సర్దుకుంటూ క్లాత్ని అటు ఇటు పోకుండా మంచిగా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఇదిగో ఇలా రివర్స్లో తీసి లైనింగ్ పీస్ మీద ఒక కుట్టు వేసుకోండి.
లైనింగ్ పీస్ మీద ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. లైనింగ్ పీస్ మీద ఒక కుట్టు వేసుకోండి. లైనింగ్ పీస్ మీద ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ విధంగా దారాన్ని తీసేసి ఇగో ఈ విధంగా మలిచి పెద్ద కుట్టు పెట్టుకోండి. ఇట్లా పైన కుట్టు వేసేటప్పుడు ఎందుకంటే ఆ కుట్టు ఉంటే నీట్నెస్ మంచిగా అనిపించదు అన్నట్టు. ఇప్పుడు పెద్ద కుట్టు వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఎమ్మింగ్ చేసుకోవాలి. ఆ హ్యాండ్కి ఆ కుట్టు పైనుంచి హెమ్మింగ్ చేసుకొని ఈ పెద్ద కుట్టు ఇప్పేసుకుంటే చెయ్యి చాలా నీట్గా అనిపిస్తుంది అన్నట్టు, ఎటువంటి ముడతలు లేకుండా ఉంటుందండి. ఇదిగో ఈ విధంగా పైన కూడా మెయిన్ పీస్ లైనింగ్ పీస్ని జాయింట్ చేసుకుంటూ ఒక కుట్టు వేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసుకోండి. ఈ విధంగా వేసుకున్నారంటే మీరు మెయిన్ కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా కుట్టాలి. అసలు ఇంకా అటు ఇటు ఆలోచించుకుంటూ కుట్టినా కూడా బ్లౌజులు సెట్ కావండి. కొంచెం ఇంట్రెస్టింగ్గా మంచిగా అసలు ముడతలు లేకుండా, మెయిన్ అసలు ముడతలు ఉంటే బ్లౌజ్ అస్సలు తొడగాలనిపించదు కదా, ముడతలు లేకుండా బ్లౌజులు కుట్టుకోవాలి. ఇంగో ఈ విధంగా నేనైతే ప్రతి బ్లౌజుకి కూడా పెద్ద కుట్టు పెట్టి మొత్తం జాయింట్ అయితే చేస్తూ ఉంటా. కాటన్ బ్లౌజులకు మాత్రము అటొకటి ఇటొకటి ఒక రెండు కుట్లు వేసి అట్లా కుడతా ఉంటా. కాటన్ బ్లౌజులకు కూడా వేసుకోవడమే బెటరు. అట్లా వేసుకుంటే ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పాల్సిన పరిస్థితి రాదు, కొంచెం ముడత కూడా ఉండదు అన్నట్టు. ఎంత పర్ఫెక్ట్ అంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇట్లా పైన కుట్టు వేసుకోవడం వల్ల ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక ఒకటికి రెండు సార్లు అట్లా క్లాత్ని ఇట్లా మంచిగా పట్టుకోవాలి. ఇట్లా నీట్గా సర్దుకుంటూ సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలన్నట్టు. ఈ విధంగా వేసుకుంటూ ఇలా నీట్గా హెచ్చు తగ్గులు అనేది ఏమీ రావద్దు. ఫస్ట్ కటింగ్లో మనము నేను కటింగ్ చేసేటప్పుడు చూడండి, కటింగ్లో సేమ్ లైనింగ్ పీస్ ఎంత ఉందో మెయిన్ పీస్ కూడా అంతే కట్ చేస్తా అన్నట్టు. అంటే కొత్త వాళ్ళంటే ఖచ్చితంగా పీస్ ఎక్కువనే పెట్టుకోండి లైనింగ్ పీస్ కంటే మెయిన్ పీస్, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి ఖచ్చితంగా మిస్టేక్స్ అవుతాయండి. మిస్టేక్ కాకుండా చెయ్యాలి అంటే ఖచ్చితంగా పెట్టుకోవాలన్నట్టు ఎక్స్ట్రా. ఇదిగో డాట్స్ అయితే ఈ విధంగా వేయండి. మధ్య భుజం ఉంటుంది కదా, షోల్డర్ భుజము, ఆ భుజానికి సగానికి పట్టుకొని ఆ సగం మధ్యలో ఒక టక్ వేసుకోండి. నెక్స్ట్ రెండో వైపు కూడా చూడండి, నేను చెప్పిన విధంగానే టక్స్ వేయండి. ఇది చాలా మెయిన్ అండి. ఈ టక్స్ వేసే దగ్గర కూడా ఉంటుంది. టక్స్తో ఏముందిలే, ఈ చిన్న టక్సే కదా బ్లౌజ్ కుదిరిపోతుంది అనుకోవడానికి లేదు. ఈ టక్స్ పర్ఫెక్ట్ ఉంటేనే వెనకాల భాగము ఇట్లా అద్దినట్టు ఉంటుంది అన్నట్టు. <clears throat> Tux correct వేయలేదు అనుకోండి, టక్స్ కరెక్ట్ అయినప్పుడు ఇట్లా లేస్తుంది బ్లౌజు. కొంతమంది బ్లౌజులు వేసుకుంటే వెనకాల వైపు వీపు వైపు ఇట్లా లేచినట్టు ఉంటుంది అన్నట్టు. అట్లా ఎందుకు ఉంటుంది అంటే టక్ కరెక్ట్గా ఇవ్వకపోవడం. టక్స్ ఇదిగో నేను చూపిస్తున్నట్టుగా ఆ విధంగా ఇచ్చి మీరు వెనకకు అది వేసుకుంటారు కదా పీస్ జాయింట్, అది వేసుకునేటప్పుడు కూడా ఇట్లా కొంచెం మడిచి కొంచెం మడిచి కుట్టుకుంటే ఎటువంటి ముడతలు లేకుండా మంచిగా వీపుకు అద్దినట్టుగా వెనక భాగం వస్తుందండి.
వెనుక భాగాన్ని అయితే ఇదిగో ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నారంటే ఇక మీకు కరెక్ట్ వస్తుంది అన్నట్టు, వెనకాల అద్దినట్టుగా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా బ్లౌజు కుదురుతుంది అన్నట్టు. చూడండి, ఒకటికి రెండు సార్లు చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది. ఒకే వీడియో కాకుండా మళ్ళీ మళ్ళీ కుట్టేటోళ్ళు మాత్రం నేర్చుకునేటోళ్ళు బాగా వీడియోస్ చూడాలి. కుట్టొచ్చిన వాళ్ళు కూడా టిప్స్ చూస్తూ నేర్చుకుంటే మాత్రం మంచిది అన్నట్టు. ఇదిగో చూడండి, ఈ విధంగా మలిచి పెద్ద కుట్టు పెట్టుకొని ఇట్లా ఒక కుట్టు వేసుకోండి. పెద్ద కుట్టు పెట్టుకొని ఒక కుట్టు వేసుకొని మిగిలిన భాగం హెమ్మింగ్ చేసుకోవాలన్నట్టు. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ రెడీ అయినాక ఏం చేస్తారంటే ఇంకా ఫ్రంట్ పీసులు ఉంటాయి కదా రెండు, ఈ ఫ్రంట్ పీసుల్ని ఇదిగో ఇట్లా జాయింట్ వేసుకోండి. ఫ్రంట్ పీసుల్ని సమానంగా వేసుకోవాలి, ఎక్కువ తక్కువ అని కాకుండా. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మనము కుట్టే కుట్టే విధానము, కట్ చేసే విధానము రెండు కరెక్ట్ ఉంటేనే సైడ్ జాయింట్లు సైడ్ జాయింట్లు ఎట్లా స్ట్రేట్గా రావాలన్నట్టు. సైడ్ జాయింట్లు స్ట్రేట్గా వచ్చినాయంటే మీకు బ్లౌజు పర్ఫెక్ట్ కుదిరినట్టు. ఆ టిప్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఏంటి, సైడ్ జాయింట్లు స్ట్రేట్గా రావాలి. సైడ్కు కుట్లు వేస్తాం కదా, సైడ్కు వేసే కుట్లు అనేవి చక్కగా రావాలన్నట్టు. ఇట్లా ఒక లైన్ గీస్తే స్ట్రేట్గా అట్లా వస్తే ఇంకా బ్లౌజ్లో ఎటువంటి మిస్టేక్ ఉండదు. వేసుకున్నారంటే కొంచెం ముడత కూడా లేకుండా బ్లౌజు ఫిట్టింగ్ అనేది మంచిగా కుదురుద్ది అన్నట్టు. ఇదిగో ఈ విధంగా భుజాల మీద నీట్గా స్ట్రేట్గా ఈ కుట్టు కూడా వంకర టింకర వేస్తే భుజం సైడ్కి వచ్చే కుట్లు కూడా వంకర టింకర వస్తాయి అన్నట్టు. ఇవి కూడా స్ట్రేట్గా వేసుకోవాలి చక్కగా, ఏ లైన్ వేసినా కూడా చక్కగా వేసుకోవాలి. వంకర్లు ఇంకా భుజం దగ్గర ఇట్లా ఎక్కువ వేసుకోవడము అట్లా ఏం వేసుకోకండి. కటింగ్లోనే ఒక టూ టూ పాయింట్స్ కట్ చేసేటప్పుడు ఒక టూ పాయింట్స్కి టూ ఇంచెస్కి ఒక రెండు పాయింట్లు తక్కువ పెట్టుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది అన్నట్టు. భుజాలు అనేవి అస్సలు జారవు, ఎంత డీప్ నెక్ పెట్టినా కూడా ఏం జారవండి. కొంచెం కట్ చేసేటప్పుడే కొంచెం తక్కువ కట్ చేస్తే భుజాల దగ్గర ఏం జారిపోవు. ఇంకా మీరు ఇట్లా ముందుకి కొంచెం కుట్టేయాల్సిన అవసరం కూడా ఉండదు, పట్టేసినట్టు అయిపోతుంది అన్నట్టు. స్ట్రైట్గా కుట్టు వేయండి. ఇగో ఇట్లా ఎక్స్ట్రా పీసెస్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా పీసెస్ అంతా ఇంగో ఈ విధంగా నీట్గా తీసేసుకోండి. తీసుకున్న తర్వాతకి ఇంకా స్ట్రైట్ రావాలి. ఇగో చూడండి, మే ఫ్రంట్ బ్యాక్ చూడండి, ఫ్రంట్ బ్యాక్ సమానంగా రావాలి. ఎక్కువ తక్కువ ఏమన్నా వస్తే ఇంకా సెట్ చేసుకోవాలి, టక్స్ వేసుకోవడము కట్ చేసుకోవడం అట్లా చేయాలన్నట్టు. సమానంగా వస్తేనే పక్కన వేసే కుట్టు కూడా సమానంగా వస్తుంది అన్నట్టు. ఇదిగో ఈ విధంగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే హ్యాండ్స్ తీసుకోండి. హ్యాండ్స్ లోతు తీసుకోవడం కూడా చాలా కరెక్ట్ తీసుకోవాలండి. హ్యాండ్ లోతు తీసుకోవడం కూడా చాలా మెయిన్ ఇంపార్టెంట్. హ్యాండ్ లోతు ఎలా పడితే అలా తీసుకుంటే మాత్రం బ్లౌజులు ఫిట్ కావు.
ఫ్రంట్ పార్ట్ ముడతలు వస్తూ ఉంటుంది, ముడతలు వస్తూ ఉంటుంది అంటుంటారు కదా. ముడతలు ఎందుకు వస్తుంది? మనం కట్ చేసే విధానం రాంగ్. ఇదిగో ఈ విధంగా చేసినట్లయితే ఎటువంటి ముడతలు రావు. ఈ షేప్లో రావాలి. నేను కట్ చేసిన పీస్ ఏ షేప్లో వచ్చిందో ఆ షేప్లో ఫ్రంట్ పార్ట్ ఆ విధంగా ఒక హాఫ్ ఇంచుకి హాఫ్ ఇంచు లోతుగా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. ఇంకా ఫ్రంట్ భాగానికి ఫ్రంట్ ఖచ్చితంగా లోతు తీస్తేనే ముందు భాగం చాలా మంచిగా ఉంటుంది అన్నట్టు. లోతు తీయకపోతే కొంచెం లేసినట్టు వస్తుంది, క్లాత్ మంచిగా ఉండదు, ముడతలు వస్తుంది ఖచ్చితంగా. ఇదిగో కుట్టు వేసి హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు అందరూ ఆ చివరి నుంచి ఈ చివరికి వేస్తారు. నో, అది రాంగ్ అన్నట్టు. ఇట్లా మధ్యలోంచి పెట్టుకోండి. ఇట్లా మధ్యలోంచి పెట్టుకుంటే ఏంటంటే మీకు కరెక్ట్ తెలుస్తుంది. ఇగో ఈ చివరికి అయిపోగానే ఏం చేస్తారు, ఈ చివరి నుంచి మళ్ళీ ఈ విధంగా ఇగో నేను ఎట్లా కుట్టు వేస్తున్నానో ఇదే ఫాలో కండి. ఇది ఫాలో అయితే మీకు ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అనేది ఏమీ రాదు. ఒక చివరి నుంచి ఒక చివరికి స్టార్ట్ చేస్తే మనము టక్కు పెట్టిన భాగం మధ్యలోకి రావచ్చు, రాకపోవచ్చు. అటు ఇటు అయిందనుకోండి బ్లౌజ్ కుదరదు అన్నట్టు. హ్యాండ్ అనేది మంచిగా నీట్గా కుదరదు. ఆ చంకల కుట్లు వచ్చేసి ఎక్కడికి వస్తాయి అంటే ముందు వైపుకో మొత్తం వెనక వైపు తిరిగినట్టు అట్లా కనిపిస్తాయి. ఎందుకు అట్లా కనిపిస్తాయి అంటే మీరు ఇది ఫాలో కాకపోవడం వల్లనే. ఇది చాలా యూజ్ఫుల్ టిప్ అండి. చూడండి హ్యాండ్స్ అయితే ఈ విధంగా మధ్యలో పెట్టి టక్స్ టక్స్ ఉన్న భాగాన్ని షోల్డర్ మధ్యలోకి ఈ విధంగా పెట్టుకొని మధ్యలోంచే కుట్టు స్టార్ట్ చేయండి. మీరు ఈ విధంగా చేసి చూడండి, మీకు చాలా పర్ఫెక్ట్ అనిపిస్తుంటుంది. ఇదే మంచిగా ఫాలో కావాలి, ఈ విధంగానే చేయాలి అని ఇంకా ఫిక్స్ అయిపోతారు అన్నట్టు. అంటే మీకు మంచిగా అనిపిస్తుంటే ఇంకా ఈ విధంగానే ట్రై చేస్తుంటారు. ఈ విధంగా కుట్టుకోవాలండి. ఇదిగో ఈ విధంగా కుట్టుకున్న తర్వాతకి ఇంకా నెక్స్ట్ అటు ఇంకా ఇంకో రెండో వైపు కూడా మిషన్ పాదం తిప్పుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి నీట్గా. నా వాయిస్ అయితే కొంచెం ప్రాబ్లం ఉందండి, అర్థం చేసుకోండి. మరి మీకు అర్థమవుతుందనే నేను అనుకుంటున్నా. కొంచెం వాయిస్ సెట్ అయినాకనే వీడియో చేద్దామని కొంచెం నార్మల్ అయిన తర్వాతనే వీడియోలో చేస్తున్నా అన్నట్టు. ఇంకా మీకు మంచి మంచి చెప్పాలనుకున్నా, ఇంకా అంతలోనే నా వాయిస్ పోయింది. ఇంక ఇప్పుడైతే సెట్ అయింది కొంచెము. ఇంకా సెట్ అయినాక ఇంకా పర్ఫెక్ట్ ఇంకా పర్ఫెక్ట్ వీడియో అనేది చేసి చూపిస్తా. ఇంకా చాలా విషయాలు నాకు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. టైం తీసుకొని నేను కంపల్సరీ చెప్తూ ఉంటా. నన్ను ఫాలో అవుతూ ఉండండి, చూస్తూ ఉండండి. మీరు చూస్తూ ఉంటే నా వీడియోస్ వల్ల మీకు ఖచ్చితంగా యూజే ఉంటుంది. అసలు టైంపాస్కి చూసినట్టు అట్లయితే ఏముండదు. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు, మీకు ఉపయోగపడే విషయాలే, నిజంగా మీకు ఉపయోగపడే విషయాలే చెప్పాలని నా ఆశ. ఇదిగో చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ ఇంకా సైడ్ కుట్ల కాడికి వచ్చినామండి. మెయిన్ అసలు ఇంకా నేను చెప్పిన కదా, సైడ్ కుట్లు వేయడం దగ్గర స్ట్రేట్గా రావాలని. ఇది అసలు చాలా పెద్ద కష్టమైన పని అన్నట్టు టైలర్స్కి. ఇంకా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు సీనియర్స్ అయితే ఏం కాదు, ఇంకా నార్మల్ నార్మల్గా వాళ్ళే వాళ్ళే ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఇంకా మామూలుగా అప్పుడప్పుడే ట్రై చేస్తుంటారు. కొన్ని సంవత్సరాల నుంచి కుట్టినా కూడా ఇట్లా స్ట్రేట్ కుట్టు రాదు కొంతమందికి.
అట్లా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఇదిగో ఈ విధంగా తీసుకోకపోవడం వల్ల చూడండి, సైజ్ బ్లౌజ్ తీసుకొని సైజ్ బ్లౌజ్కి కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ చంక రౌండ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్కి చంక రౌండ్ ఎట్లా ఉందో ఆ భుజం పైన ఇట్లా పట్టుకొని ఇదిగో సేమ్ దాని మీద మనం కుట్టే బ్లౌజ్ మీద ఇట్లా పెట్టి ఇగో ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా స్ట్రైట్ కుట్టు వస్తుందండి. ఎటువంటి మిస్టేక్ లేకుండా, ఎటువంటి అసలు ఏం ప్రాబ్లం అనేది రాకుండా ఇదిగో మంచిగా వస్తుంది అన్నట్టు. ఇంకా ఫ్రంట్ కూడా మార్కింగ్ చేసుకోవాలి, బ్యాక్ కూడా ఎంత బ్యాక్ ఉందో అంత మార్కింగ్ చేసుకొని ఆ మనం ఏమేమైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్స్ పైనే కుట్టు వేసుకుంటూ రండి. ఎందుకు రాదండి, ఖచ్చితంగా స్ట్రైట్ కుట్టు వస్తుంది. మనం వస్తలేదు అంటే ఏమో మిస్టేక్ జరిగింది, ఆ పొరపాటు అనేది సరిదిద్దుకుంటే ఖచ్చితంగా స్ట్రైట్ కుట్టు వస్తుంది. నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే సైడ్ జాయింట్లు ఈ విధంగా స్ట్రైట్గా వచ్చినప్పుడు సైడ్కి ముడతలు అనేవి కనిపించవు అన్నట్టు, స్ట్రైట్గా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. అసలు వాళ్ళు ఇట్లా బ్లౌజ్ వేసుకున్నా కూడా అద్దినట్టు కరెక్ట్ కుదిరింది అని అర్థము. అట్లా స్ట్రైట్గా వచ్చింది అంటే బ్లౌజ్ కరెక్ట్ కుదిరిపోయింది అని అర్థం చేసుకోవచ్చు అన్నట్టు. ఇదిగో చూడండి, నేను వేస్తున్నా చూడండి. ఈ విధంగా ఒక లైన్ అయితే వేసుకోండి. లైన్ వేసుకొని ఆ మూడు మూడు డాట్స్ని ఇట్లా జాయింట్ చేసుకోండి. ఇదిగో ఈ విధంగా జాయింట్ వేసుకున్న తర్వాత మీరే గమనించి చూడండి. మరి వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇదిగో స్ట్రైట్గా వచ్చింది కుట్టు. ఏమన్నా వంకర వచ్చిందా అండి? ఏం రాదు అసలు, రాలేదు కూడా. నేను ఏ బ్లౌజ్ కుట్టినా రాదు. ఎందుకు రాదంటే మనము ఖచ్చితంగా సైజ్ బ్లౌజ్ దా ప్రకారం కట్ చేసినాము, కొలతలు కూడా కరెక్ట్ తీసుకున్నాం కదా, ఇంకా ఇంకెక్కడ వంకర టింకర ఏం రాదన్నట్టు. ఈ విధంగా స్ట్రైట్గా ఒక మూడు నాలుగు కుట్లు వేసుకోండి. ఇంకా సైడ్కు అయితే ఒక ఫోర్ ఒక నాలుగు కుట్లు అయితే వేస్తానండి నేను. ఇంకా మీ ఇష్టము, మీరు ఇంకా మీకు మీకు వచ్చే కష్టం ఎవరైనా దాదాపు నాలుగు వేస్తారు అన్నట్టు, ఫోర్ వేస్తారు. ఇదిగో ఈ విధంగా ఒక సైడ్కి ఈ విధంగా కుట్లు వేసుకున్న తర్వాతకి ఇక అయిపోయాక స్ట్రైట్గా కట్ చేసుకొని ఇంకా చూసుకోండి. ఇంకా రెండవ వైపు కూడా బ్లౌజ్ని సేమ్ అదే విధంగా మొదటి వైపు ఏ విధంగా అయితే మీరు చూసిరో రెండవ వైపు కూడా ఆ విధంగానే. ఇగో హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగు, హ్యాండ్ లూజ్ మార్కింగ్ అయిపోగానే కుట్ల దగ్గర వరకు మలవండి బ్లౌజ్. మలిచిన తర్వాత ఒక స్ట్రేట్ లైన్ కొట్టండి. లైన్ కొట్టిన తర్వాత చంక రౌండ్ తీసుకోండి. ఒకటికి రెండు సార్లు నేను చెప్తున్నా, ఈ విధంగా సైడ్కి కొలవండి. మీకు ఎటువంటి మిస్టేక్స్ కావు, ఎటువంటి పొరపాట్లు జరగవు. కుట్టు అనేది స్ట్రేట్ కుట్టు వస్తుంది, మంచిగా వస్తుంది అన్నట్టు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు చేసిన ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి. అంటే టైలరింగ్ పర్పస్లో మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా మీకు ఏమైనా సబ్జెక్ట్ నేర్చుకోవాలని అన్నా కూడా నా ద్వారా మీరు ఏమైనా నేర్చుకోవాలి అని కనుక మీరు అనుకున్నట్టయితే నిజంగా కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇంకా వీళ్ళకి ఇది అవసరం ఉంది కదా, ఒక్కరి కోసమైనా పర్లే, ఇద్దరి కోసం ఎవరి కోసమైనా సరే మీకు తెలియజేయాలి అన్న ఉద్దేశం నాది. మీకు ఖచ్చితంగా తెలిసేటట్టు నేను చేస్తాను అన్నట్టు. ఇదిగో ఈ విధంగా స్ట్రేట్ కుట్టు ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా స్ట్రేట్ కుట్టు వేసుకొని ఇంకా సైడ్కున్న ఖర్చు అంతా నీట్గా కట్ చేసుకోండి. ఇగో చూడండి స్ట్రైట్గా వచ్చింది. మీకు మార్కింగ్తో మార్కర్తో కూడా వేసి చూపిస్తున్నట్టు కుట్టు నీట్గా కనిపిస్తుందో కనిపిస్తలేదో అని నేను మార్కర్తో కూడా వేసి మంచిగా చూపిస్తున్నా. ఇంకా సైడ్కి కూడా మంచిగా నీట్గా సమానంగా కొంచెం ఖర్చు ఉంచుకోండి. ఖర్చు ఏమైతే ఎక్కువనే ఉంచమన్నది అన్నట్టు. ఇంకా నేను లడ్డుగా అయితే ఉంచు అని అంటే ఇంకా ఖర్చు కొంచెం ఎక్కువ ఉంచిన, ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంత చెప్తే అంత మీరు ఖర్చు ఉంచడం అనేది ఇంకా మీ ఇష్టము. ఇంకా ఈ విధంగా అయితే బ్లౌజ్ ఇంకా అయిపోతుందండి. ఇంకా బ్లౌజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటిది, నెక్ పీస్లు వేసుకోవాలి. నెక్ పీసులు వేసుకోవడం కూడా చాలా నీట్గా వేసుకోవాలండి. నెక్ పీసులు చూడండి, ఇగో ఈ విధంగా క్రాస్ పీసులన్నీ జాయింట్ చేసుకొని, ఆ క్రాస్ పీసులన్నీ జాయింట్ చేసుకున్న తర్వాతకి నెక్ పీస్ వేసే ప్రతిసారి ఫ్రంట్ అనేవి చూసుకోండి సమానంగా ఉన్నాయా లేవా. ఇదైతే సమానం వచ్చింది. కొన్ని ఏమన్నా బ్లౌజులు సమానం రాకుంటే కొంచెం హాఫ్ ఇంచు అటు ఇటు అయినా కూడా ఆ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాతకి ఇంకో ఈ విధంగా ఒక పాదం మందం ఖర్చుతోని, పాదం మందం అంత సమానమైన పాదం మందం ఖర్చుతో ఈ విధంగా సాగబీకకండి. నేను ఎంత నార్మల్గా వేస్తున్నా చూడండి, అది ఉంటుంది కదా నెక్ పీసు, నెక్ పీసు అది మనం క్రాస్గా తీసుకుంటాం ఆ పీసెస్ అన్నీ. ఆ క్రాస్గా తీసుకున్న పీసెస్ సాగబీకితే ఇంకా సాగిపోతాయి అన్నట్టు. సాగబీకొద్దు, నార్మల్గా ఇట్లా బ్లౌజ్ పైన ఇట్లా మామూలుగా ఇట్లా పెట్టాలి. అట్లా పెట్టి ఈ విధంగా కుట్టుకోవాలన్నట్టు. ఇది కూడా మెయిన్ అండి. ఇట్లా సాగబీకుతూ ఉంటారు, అట్లా బ్లౌజ్ నెక్కులు కుదరవు, ఫ్రీగా ఉండదు నెక్కు. ఇట్లా నార్మల్గా ఇట్లా పెట్టి కుట్టు వేసుకోండి. అట్లా వేసుకొని ఇంకా లాస్ట్ కుట్టు అయిపోయిన తర్వాతకి ఏం చేస్తారంటే చివరి వైపుగా ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని లోపలికి మడుచుకొని కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇంకా ఇది కూడా కొంచెం మలిసి కుట్టుకోవాల్సి ఉంటుంది. లైట్గా వేయండి టక్కు, దగ్గరకు అవసరం లేదు. ఇది ఆల్రెడీ క్రాస్ కటింగ్, టక్స్ కూడా అవసరం ఉండదు. లైట్గా కొంచెం ఏదో నేను అట్లా కత్తెర అట్లా పెట్టిన లైట్గా ఇచ్చిన టక్ అనేది. ఇదిగో చూడండి, ఈ విధంగా మలిచి నీట్గా సమానంగా కుట్టు వేసుకోండి. ఎమ్మింగ్ చేసినా కూడా మస్తు నీట్గా కనిపించాలి. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ వేసుకుంటే బ్లౌజు ఎమ్మింగ్ అనేది నీట్గా అనిపించదు. ఇగో ఈ విధంగా ఒక్క సమానంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకా బ్లౌజ్ అంతా అయిపోతుందండి. ఇంకా బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంక నెక్ నెక్ వేస్తే ఇంకా బ్లౌజ్ అయిపోయినట్టే. పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ ఇది, బ్లౌజ్ Stiching ఇది. ఇంకా నేను కటింగ్ కూడా పార్ట్ వన్లో చూపించిన, ఇది వచ్చేసి పార్ట్ టూ అని పెట్టిన, వీడియో లెందీగా అవుతుందని. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. మీరైతే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ వీడియో అర్థం కాకుంటే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. మరి ఇంకా ఇంకా ఇంకేముంది, ఇంకా అయిపోయిందండి. ఇంకో చూడండి బ్లౌజ్ వచ్చేసరికి లాస్ట్కి ఇగో ఈ విధంగా ఉంది బ్లౌజు. ఓకేనా.
ఈ విధంగా వచ్చేసింది బ్లౌజ్. ఓకే ఓకే మరి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎటువంటి ముడతలు ఏం లేకుండా వచ్చింది. Okay, bye.